Road ప్రమాదంలో విద్యార్థిని సాయిప్రియ మరణంతో నిజాంపేట మండలంలోని ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థలు బంద్ చేయడం జరిగింది. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు మహేందర్ మాట్లాడుతూ తొమ్మిదవ తరగతి విద్యార్థిని సాయిప్రియ రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగిందని, ఆమె మరణానికి సంఘీభావంగా విద్యార్థులచే మౌనం పాటించి స్కూళ్లు బంద్ చేయడం జరిగిందన్నారు. సాయిప్రియ ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు.
సరే, పెద్ద రోడ్డు అయినా సరే, ఎప్పుడు కానీ మీరు పక్కకున్న వాళ్ళతో ముచ్చట పెట్టుకుంటే రోడ్డు మీద వెళ్ళకూడదు. మీకు ముచ్చట పెట్టాలనుకుంటే పక్కకు ఆగి ముచ్చట పెట్టి తర్వాత మళ్ళీ వెళ్ళాలి, అంతేగాని.
సాయిప్రియ చనిపోవడం జరిగింది రోడ్డు ప్రమాదంలో. మరి అందుకోసం అందరూ ఒక రెండు నిమిషాలు మౌనం పాటించి ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోవాలి. సంతాప దినంగా ఈరోజు సెలవు ప్రకటించడం జరుగుతుంది.
అరే లైను. పిల్లలు కూడా ఇంకా బాధాతప్త హృదయంతో ఉన్నారు. సో అందరికీ విషయం తెలుసు కదా, మన మధ్యలో ఉన్న సాయిప్రియ అనే అమ్మాయి చాలా ఘోరమైన యాక్సిడెంట్కి గురై మరణించడం జరిగింది, పరమపదించడం జరిగింది. కాబట్టి ఆ అమ్మాయి ఆత్మకు శాంతి చేకూరాలని మరొక నిమిషం మౌనం పాటించి తర్వాత ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని సంతాప సూచకంగా ఈరోజు మన స్కూల్కు సెలవు ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి ఒక నిమిషం మౌనం పాటించి. యాక్సిడెంట్లో జెడ్పిహెచ్ఎస్ నిజాంపేట పాఠశాలకు చెందిన అమ్మాయి లాగల సాయిప్రియ అనే అమ్మాయి ఘోర రోడ్డు ప్రమాదానికి గురై చావుతోటి పోరాడి మరణించడం జరిగింది. కాబట్టి ఆ అమ్మాయి ఆత్మకు శాంతి చేకూరాలని పాఠశాల తరపున ఆ అమ్మాయి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఆమెకు సంతాప సూచకంగా ఈరోజు పాఠశాలకు హాలిడే ప్రకటించడం జరిగింది.